నమస్తే, news24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
కడప జిల్లా బద్వేల్ ఏవీఆర్ స్కూల్లో 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థులపై లైంగిక వేధింపులకు పాల్పడుతున్న కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యకు స్థానికులు దేహశుద్ధి చేశారు. 6వ తరగతి చదువుతున్న పలువురు విద్యార్థులతో కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్య అసభ్యకరంగా ప్రవర్తించడంతో విద్యార్థులు తల్లిదండ్రులకు తెలియజేశారు. స్కూలు వద్దకు చేరుకున్న తల్లిదండ్రులు కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యకు దేహశుద్ధి చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు కంప్యూటర్ ఆపరేటర్ పెంచలయ్యను అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు.
నా వాడిని కొట్టి. వాడిని మామ వదిలేయద్దు. వాడు ముండా కొడుకు నీతో చెప్పినా నాకు నిన్న మొన్న వాడిని వదిలేయద్దు. కానీ నా వీడియోలో.
మీ చిన్న బ్రదర్.